నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 1వ చరణం. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. ప్రభునందు ప్రియులారా, దావీదు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారైన దేవుడు ఆయన మానవాళిని రక్షించడాన్ని నిబంధన చేయుటలో ఆయన ఆనందిస్తాడు. ఆయన అదనాయ్ అనగా నా ప్రభువు అని అర్థం. సార్వభౌముడైన దేవుడు. ఈ గ్రహింపుతో దావీదు ఆయన వెలుగులో జీవిస్తూ ఉన్నాడు. నా సృష్టికర్త, నా నిబంధనా దేవుడు, నా యజమానైన ప్రభువు అంటున్నాడు భక్తుడు. భక్తుడి యొక్క కాపుదల ఆయనే. ఆయన ఉండగా ఏ భయము వెంటాడదు, ఏ శత్రువు బెదిరించలేడు, ఏమీ చేయలేడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నీవు నేను మనము ఆయన శరణుజొచ్చిన వారిగా ఉండి ఆయన ఆశ్రయంలో, ఆయన కాపుదలలో ముందుకు సాగలిగితే ఏ కీడు, ఏ అపాయము నిన్ను నన్ను మనలను ఏ శత్రువు ఏమీ చేయలేడు. కాబట్టి ఆ రీతిగా ప్రతిరోజు ప్రభు భద్రతలో నువ్వు కొనసాగాలని కోరుకుంటూ మరనాత షలోం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.